ఏంటివి నువ్వు మంచిగా తినమ్మా, మాటలు వేసుకొని ఇంకా మాట్లాడుతున్నా సార్. మాట్లాడారు. ఇంటికి వచ్చిన మళ్ళీ శనివారం బాగలేదని ఫోన్ చేశారు. ఫోన్ చేసి హుజునారా హాస్పిటల్ తీసుకుపోతే ఆ రోజు కూడా మళ్ళీ బతికిలాడినా. అయ్యా ఇక్కడ నాకు తెలిసిన డాక్టర్ ఉండయా, నేను అక్కడ పనిచేసిన, తీసుకుపోయి చూపించుకుంటాయి అంటే లేదమ్మా మేము సూర్యాపేట తీసుకుపోతామని ఆ నుంచి మళ్ళీ సూర్యాపేట తీసుకుపోయి సూర్యాపేట నుంచి అయ్యే నిండు చెకప్ చేయించి మళ్ళీ హైదరాబాద్ పంపించారు. పిల్లగాడమ్మటే నేను ఒక్కదాన్ని ఉండే సార్. దాని నుంచి హైదరాబాద్ పోతే హైదరాబాద్ వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు సార్. పిల్లగాడికి ఆవేశం రొప్పు బాగా ఎక్కువైంది. ఇక నేను మొత్తుకుంటున్నా అయ్యా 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 అని అంటే ఒక్కళ్ళు కూడా రాలేదు అయ్యా. ఒక్కళ్ళు కూడా రాకోకుంటే అర్ధగంట సేపట్లే పిల్లగాడు ఇప్పుడు మీరు వచ్చి అక్కడ ఫోటో కాడు ఉన్న సేపట్ల కల్లా పిల్లగాడు ఇక నా చేతులు గురిపోయింది అయ్యా.
ఎక్కడ?
హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ సార్. ఈ పోలీసులు చూపెట్టుకోకుండా ఉండటం వల్లే నా పిల్లగాడు ఆగం అయిపోయింది సార్. తారీఖు 16వ తారీఖు సార్, ఆదివారం రోజు సార్.
4వ తారీఖు తీసుకపోయి 8వ తారీఖు నాడు కేసు పికప్ చేసిరట.
4వ తారీఖు నాడు తీసుకెళ్ళారు.
ముందే తీసిపోయారు సార్.
4కు తీసుకెళ్ళి 8కి కేసు పికప్ చేసి
4 నుంచి 8 వరకు అక్కడనే ఉన్నాడా?
స్టేషన్లో మధ్యలో ఒక రోజు వచ్చిపోయింది అంటుంది.
4 నైట్ వచ్చి
4 నైట్ వచ్చి 5 తారీఖు పోయి.
దళిత మాదిగ యువకుడు కర్ల రాజేష్ మృతికి పూర్తి బాధ్యుడు, కారకుడు చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి. ఆయనను తప్పించడం కోసం డిఎస్పి రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తే ఆయనను తప్పించే ప్రయత్నం చేయడం, అందుకు అనుగుణంగా స్థానిక రాజకీయ నాయకత్వం కూడా నిందితుడిని కాపాడే ప్రయత్నం చేయడమే ఈ కోదాడలో జరిగిన పరిస్థితులకు అసలు కారణంగా మిగిలింది. మేము స్పష్టం చేస్తున్నాం, చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి కర్ల రాజేష్ మీద ఎలాంటి కేసు నమోదు కాకముందే ఆయనను 4వ తారీఖు నాడే స్టేషన్కి పిలిపించి చిత్రహింసలు పెట్టి కుటుంబ సభ్యులు కోరడం మేరకు ఆ రాత్రికి పంపినట్టే చేసి తెల్లారి 5వ తారీఖు నుంచి Chilukuru police station, Kodad police స్టేషన్లోనే 9 తారీఖు వరకు కూడా చిత్రహింసలు పెట్టి 10వ తారీఖు నాడు ఆయన మీద కేసు పెట్టి జైలుకు పంపడం జరిగింది.
ఏ కేసు అయితే ఆయన మీద నమోదు చేశారో, ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆ ఫిర్యాదుదారుడు చౌదరి వర్గం సంబంధించిన వ్యక్తి. అతను ఫిర్యాదు చేసినట్టుగానే 8వ తారీఖు నాడు కేసు నమోదు. 8వ తారీఖు నాడు ఫిర్యాదు చేసే కేసు నమోదవుతే అంతకుముందు 4వ తారీఖు నుంచే ఆయనను పిలిపించడం, 5 నుంచి 9వ తారీఖు వరకు, 10వ తారీఖు నాడు కోర్టుకు హాజరుపరిచేంత వరకు ఆయన చిత్రహింసలు పెట్టడం వల్లనే ఆయన జైల్లోనే అనారోగ్యానికి గురై అక్కడి నుండి హాస్పిటల్ పాలి హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దీనికి ముమ్మాటికి చిలుకూరు ఎస్ఐ అక్కడ కానిస్టేబుల్ పెట్టిన చిత్రహింసల వల్లనే ఆయన అనారోగ్యానికి గురైండు. ఎలాంటి కేసు నమోదు కాకముందే ఆయన చిత్రహింసలు పెట్టారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. దీని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ జరగాలి. సమగ్రమైన విచారణ అనేది కనీసం హైకోర్టు రిటైర్డ్ జడ్జితోటన్నా జరగాలి. హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కేసు పట్ల, ఈ కర్ల రాజేష్ మృతి పట్ల విచారణ జరగగలిగితే ఖచ్చితంగా దోషులైన చిలుకూరు ఎస్ఐ నుంచి మొదలుకుంటే దీనికి బాధ్యులైన పోలీసుల మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇప్పటికే ఆయన బాధ్యుడు. ఖచ్చితంగా మృతికి కారకుడైన చిలుకూరు ఎస్ఐ మీద కుటుంబ సభ్యులు 17, 18 ఉదయమే కేసు పెట్టడం జరిగింది. కానీ రాజకీయ నాయకత్వం రెడ్డి సామాజిక వర్గం, ఎమ్మెల్యే, డిఎస్పి రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడ కర్ల రాజేష్ మాదిగ, ఎస్ఐ రెడ్డి సామాజిక వర్గం, వీళ్ళందరూ కుమ్మక్కై మీరు కేసు ఎస్ఐ మీద పెడితే ఖచ్చితంగా ఆయన సస్పెండ్ అవుతే మీకు డబ్బులు రావని, మీకు ఉద్యోగం రాదని, మీరు కేసును వదులుకుంటేనే మీకు పోలీసుల ద్వారా ఒక 8 లక్షల డబ్బులు ఇస్తామని, ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పి వాళ్ళని నమ్మించి ఎస్ఐ మీద కేసు లేకుండా చేసుకోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. ఏ ఆర్డీఓనైతే ఇల్లు కట్టిస్తాం, ఇతరత్రా సదుపాయాలు కల్పిస్తామన్నారో కర్ల రాజేష్ మృతికి కారకుడు ఎస్ఐని తేలితే ఆటోమేటిక్గా 306 పడితే, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పడితే, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోనే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అవుట్సోర్సింగ్ ఏంటిది, ప్రభుత్వ ఉద్యోగమే వస్తుంది. ఏ 8 లక్షలైతే ఇప్పుడు పోలీసులు ఒప్పుకున్నారని, దయాదాక్షిణ్యం వల్ల ఒప్పుకున్నారని వాళ్ళు భావిస్తున్నారో, 8 లక్షలు ఎందుకు ఒప్పుకున్నారు? 20 లక్షలు ఒప్పుకోవాలి కదా. అంటే 8 లక్షలు ఎందుకు ఒప్పుకున్నారంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదవుతే ఆటోమేటిక్గా 8 లక్షలు ఆటోమేటిక్ వస్తాయి కాబట్టి ఆ 8 లక్షలు ఒప్పుకోవడానికి దారితీసిందని మేము భావించుకోవాల్సి వస్తుంది. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగం అవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగమే రావడానికి అవకాశం ఉన్నది. అంటే అమాయకులైన మా దళిత వర్గాలని చంపి తప్పించుకోవడానికి, చంపినోళ్ళు తప్పించుకోవడానికి డబ్బులు ఆశ చూపెట్టడం, ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఆశ చూపెట్టడం చూస్తే మా ప్రాణాల విలువ 8 లక్షలైపోయింది, మా ప్రాణాల విలువ అవుట్సోర్సింగ్ ఉద్యోగం అయిపోయింది, మన ప్రాణాల విలువ ఒక ఇల్లు అయిపోయింది. అంటే ఇప్పటికీ మా దళిత మాన ప్రాణాలకు విలువ లేదు అనడానికి ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారంటే కొంత అనుబంధం ఉన్నది, కొంత గౌరవం కూడా ఉన్నది. కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బాధిత కుటుంబం వైపు లేదని, రాజేష్ చావుకు కారకుడైన చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డినే కొమ్ముగాసిందనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో ఇక్కడ డిఎస్పీ రెడ్డి ఎవరైతున్నారో కేసు పెట్టాల్సింది రాజేష్ మృతికి కారకులైన ఆ ఎస్ఐ మీద కేసు పెట్టాల్సింది స్టేషన్ పోలీసులు అవుతే ఆయనను కాపాడే ప్రయత్నం సురేష్ రెడ్డి చేయడం, ఇంకో రెడ్డి చేయడం జరిగింది. ఇక్కడ నిందితుడు రెడ్డి, ఆయనను కాపాడిన డిఎస్పీ రెడ్డి, అదే సమయంలో రాజకీయంగా ఎమ్మెల్యే ఇక్కడ రెడ్డి. దీనివల్లనే మా బాధిత కుటుంబానికి సంపూర్ణ న్యాయం జరగలేదు. ఇది న్యాయమని మేము అనుకోవట్లేదు, ఇది న్యాయమని మేము అనుకోవట్లేదు. న్యాయం మాకు చట్టపరంగా రావాలి. ఎవరి సానుభూతి మాకు అక్కర్లా, ఎవరి దయాదక్షలు మాకు అక్కర్లా, ఎవరి సానుభూతి మొసలు కన్నీరు మాకు అక్కర్లా, ఎవరి దయాదక్షలు మాకు అక్కర్లా, ఎవరి మొసలు కన్నీరు మా పట్ల కావాల్సిన అవసరం లేదు. ఎన్నో తారీఖు నాడు కేసు నమోదవుతే ఆయన మీద పెట్టిన కేసు ఏంటిది? వాళ్ళ ఫ్రెండ్కు సంబంధించిన శేఖర్ 2022లో ఆయన అకౌంట్ నుంచి మా రాజేష్ అకౌంట్కి 1 లక్ష రూపాయలు వేశాడు. ఆయన క్లాస్మేటు, మొదటి నుంచి ఫ్రెండు. వేసిన గంటలోపే మీకు నా నుంచి 1,00,000 రూపాయలు వచ్చినాయి, తిరిగి పంపు అని చెప్తే ఫ్రెండ్ వేశాడు, ఫ్రెండ్కు మళ్ళీ పంపాడు. ఈయనకు నేరానికి సంబంధం లేదు, ఈయన ఘోరాలు చేయడానికి అవకాశం లేదు, ఇతని మీద అట్లాంటి చరిత్ర కూడా లేదు. అంతకుముందే దొంగ కాదు, అంతకుముందే క్రిమినల్ కాదు, అంతకుముందే రౌడీ షీట్ కాదు. ఎప్పుడైతే తన ఫ్రెండ్ 1,00,000 రూపాయలు వేసిండో తిరిగి 1,00,000 రూపాయలు పంపిండు. ఆయనకు సంబంధం ఏంటిది? మీరు పెట్టిన కేసుల్లోనే అంటే A4గా పెట్టారు మళ్ళా, అంటే A1 మీరు వదిలిపెట్టినట్టే. ఇంత సీరియస్గా తీసుకోలే. A2, A3, A4 మీద పడ్డారు. ఎవరి డబ్బులైతే మా డబ్బులు పలానోళ్ళు దొంగలించిండని పెట్టిండ్రో ఆయన చౌదరి, ఆయన 8వ తారీఖు నాడు కేసు పెట్టినున్నారు. మీ కంట్రోల్లో ఇక్కడ చిలుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో 4వ తారీఖు నాడు పిలిపించి మీరు పెట్టారు. 5 నుంచి చిలుకూరు పోలీస్ స్టేషన్ మరియు కోదాడకు సంబంధించిన రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. మీకు పోలీస్ డిపార్ట్మెంట్కు ఉన్నతాధికారులకు, ఎస్పీ గారికి, డీజీపీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు 8వ తారీఖు నాడు కేసు పెడితే కేసు పారాలను విచారించడానికి 5వ తారీఖు నాడు ఎందుకు తీసుకెళ్లారు? మీ దగ్గర ఉన్నాడా లేదా? మీ పోలీస్ స్టేషన్లో 5, 6, 7, 8వ తారీఖు వరకు కేసు నమోదు కాకముందు వరకు కూడా మీ కంట్రోల్ ఉన్నారు. ఎందుకు పెట్టిండ్రు? కేసు నమోదవుతే నిందితుడిని వెంటనే 24 గంటల కోర్టుకు హాజరుపరచాలి కదా. అసలు కేసు నమోదు కాకముందే 4 నుంచి 9 వరకు, 8వ తారీఖు వరకు ఎలా మీరు పెట్టుకున్నారు? పెట్టుకోలేదని చెప్పగలుగుతారా? డిఎస్పీ చెప్పగలుగుతాడా? ఎస్ఐ చెప్పగలుగుతాడా? ఇక్కడ ఉండబడే రూరల్ సిఐ, రూరల్ స్టేషన్ చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పదలుచుకుంటే బహిరంగ ప్రకటన చేయండి. మా పరిధిలో లేడు, 8వ తారీఖు వరకు మా పరిధిలో లేడు, మేము తీసుకురాలేదు అని చెప్పగలగండి. చెప్తే మీ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మీ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా. నిన్ననే ఒక సుప్రీంకోర్టు చెప్పేసింది, ప్రతి పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉండాలని చెప్పి. మీ దగ్గర ఉన్నాయి కదా. అంటే మీరు దోషులే. చెయ్యని నేరానికి మా వాడిని బలి చేశారు, చెయ్యని నేరానికి మా రాజేష్ని బలి చేశారు. అమాయకైన కుటుంబ సభ్యులను ఏదో ముసలి కన్నీరు గార్చు ప్రేమ వరకబోసి కేసు నుండి తప్పించుకోవడానికి, ఎస్ఐ సురేష్ నుండి తప్పించడానికి ఎమ్మెల్యే కొమ్ము కాసినట్టే కనిపిస్తున్నది. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద కొంత గౌరవం ఉన్నది, మా వర్గీకరణ విషయంలో కొంత సపోర్ట్ చేశాడు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య చేసిన పని మాత్రం మా బాధిత కుటుంబానికి అండగున్నట్టుగా లేదు. నిందితుడైన మా రాజేష్ మృతి మరణానికి కారకుడైన ఎస్ఐని కాపాడే ప్రయత్నంలోనే ఆమె ఉన్నట్టుగా ఉన్నది. లేకపోతే ముందు ఆయనను సస్పెండ్ చేయాలా? ఆయనను సస్పెండ్ చేస్తే మాకు డబ్బులు రావా? అంటే మీ డబ్బుల కోసం మా బిడ్డను చంపుకోవాలా?
ఖచ్చితంగా ఎస్ఐ మీద, రాజేష్ మృతి కారకుడైన మీద, ఎస్ఐ సురేష్ రెడ్డి మీద 306 కేసు నమోదు చేయాల్సిందే, ఎస్సీ కేసు నమోదు చేయాల్సిందే. చిత్రహింసలు పెట్టిన దాంట్లో ఖచ్చితంగా ఎవరెవరు చిలుకూరు పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సిందే. కేసు లేకుండా అకారణంగా రూరల్ స్టేషన్లో పెట్టిండ్రే, కేసు లేకుండా రాజేష్ను రూరల్ స్టేషన్లో పెట్టిండ్రు కదా, రూరల్ పోలీసులు కూడా దీనికి బాధ్యత వహించాల్సిందే. ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సిందే. అదే సమయంలో మేము స్పష్టం చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలి, 306 పెట్టాలి, టోటల్ సమగ్రమైన విచారణ జరగాలి. కేవలం మా దళితుడు కాబట్టి మా సూర్యాపేట డిఎస్పీని ఇక్కడికి పంపడం జరిగింది. అంటే ఇక్కడ డిఎస్పీ ఎందుకు లేకుండా పోయిండు? ఇక్కడ డిఎస్పీ రెడ్డి ఎందుకు లేకుండా పోయిండు? దళితుని ఎందుకు పంపిండ్రు అంటే ఏదో రకంగా ఈ కుటుంబ సభ్యుల్ని కొంత మేనేజ్ చేసుకోవచ్చు అనే పద్ధతిలో పంపడం జరిగింది. ఇదేమైనా కుటుంబ సభ్యుల మనోభావాలు ఎలా ఉన్నా, కుటుంబ సభ్యుల అభిప్రాయాలు ఎలా ఉన్నా ఈ విషయాన్ని ఎంఆర్పిఎస్ సీరియస్గానే తీసుకుంటుంది. ఖచ్చితంగా ఎక్కడికి తీసుకెళ్లాలనో ఈ ఇష్యూని అక్కడికి తీసుకెళ్తాం. ఈ విషయంలో డీజీపీని కలుస్తా, ఆయన కూడా రెడ్డి కావచ్చు, శివధర్ రెడ్డి గారు న్యాయంగా ఉంటాడని ఆశిస్తున్నా నేను. అదే సమయంలో ఇంటెలిజెన్స్ డీజీ విజయ్ కుమార్ గారిని కూడా కలుస్తాను. అప్పటి వరకు ఇక్కడ జరిగిన పరిణామాలన్నీ ఖచ్చితంగా నివేదిక రూపంగా ఆయనకు అందిస్తాం. మేము ఎస్ఐ దీనికి కారకుడు, 306 పెట్టాల్సిందే, ఎస్సీ యాక్ట్ నమోదు చేయాల్సిందే. కోదాడ ఖచ్చితంగా రూరల్ స్టేషన్ పరిధిలో ఉండబడే వాళ్ళ మీద కూడా నమోదు చేయాల్సిందే. టోటల్గా దీని మీద ఒక సమగ్రమైన విచారణ జరగాల్సిందే. మా రాజేష్ మృతికి కారకులు ఎవరైతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడాల్సిందే, వాళ్ళు సస్పెండ్ చేయాల్సిందే, వాళ్ళకి కేసు పెట్టాల్సిందే, వాళ్ళకి శిక్షలు పడాల్సిందే. ఎస్సీ యాక్ట్ నమోదైన తర్వాత ఆటోమేటిక్గా మా కుటుంబానికి ప్రభుత్వ పరంగా లేదా చట్టపరంగా మాకు ఏం రావాలనో ఎవరి దయాధ్యక్షంలో మాకు రావాల్సిన అవసరం లేదు, చట్టపరంగా మాకు రావాల్సినవి వస్తాయి. కానీ అంతవరకు మా ప్రయత్నం ఈ విషయాన్ని మాత్రం డీజీపీ నోటీసులో పెట్టడానికి ప్రయత్నం చేస్తా. అదే సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా కలుస్తా. అదే సమయంలో ఇంటెలిజెన్స్ డీజీ విజయ్ కుమార్ గారిని కలుస్తాను. ఏదేమైనా ఈ విషయంలో సమగ్రమైన విచారణ జరిపించడం కోసం మా ప్రయత్నం మేము చేస్తాం.